ఎస్పీ న్యూస్ కి స్వాగతం. టీడీపీ లేడీస్ సింహం వంగలపూడి అనిత హోమ్ మినిస్టర్ ఈ రోజు రాజమండ్రి పోలీస్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసిన పలు పెట్రోల్ బంకులు ఓపెనింగ్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, టీడీపీ నాయకులు పాల్గొనడం జరిగింది. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ఏ డిపార్ట్మెంట్ మధ్యలో అవమానం పడిందో అదే డిపార్ట్మెంట్ మధ్యలో సెల్యూట్ చేసి అధికారం ఇచ్చిన మా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. జై తెలుగుదేశం, చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలు చేశారు.